ధూపం దట్టంగా లేచిన తర్వాత ఆ ధూపార్తిని ప్రక్కన పెట్టి ఆ రక్తాన్ని చేత తీసుకొని తన చేతి వేళ్లను ముంచి ఆ మందసం ఎదుట ఏడు మార్లు ప్రోక్షించాలి. Seven times. ఎందుకు ఆ సంఖ్య దేవుడు రాశాడు ఏడు మార్లు అని? ఎందుకు దైవ సేవకుడు చేతి వ్రేళ్ళలో ముంచి ఆ మందసం ఎదుట ఏడు మార్లు ప్రోక్షించాలి? ఒక మాటలో చెప్పాలంటే ఏడు పరిపూర్ణత అంటే ఒక పరిపూర్ణ ప్రోక్షణ. ఇది క్రొత్త నిబంధనలో యేసు ప్రభు ప్రధాన యాజకుడై వాటిని పరిపూర్ణంగా నెరవేర్చాడు. చప్పట్లు కొట్టండి, దేవుని ఘనపరచండి. సంతోషంగా గట్టిగా కొడదామా? యేసయ్యా స్తోత్రం అనండి. యేసయ్యా స్తోత్రం. ఒక మాట గమనించండి, ఏడు మార్లు రక్తాన్ని ప్రోక్షించుట. అందరూ ఆ మాట అనండి. ఇక్కడ రెండు విషయాలు మీకు తెలియజేస్తాను. యేసు ప్రభు తన రక్తాన్ని ఒక్క చుక్క తన ఒంట్లో మిగిల్చకుండా రక్తమంతా కార్చాడు. చివరి బొట్టు వరకు రక్తమంతా కార్చేశాడు. రక్తమంతా కార్చిన మాట నిజమే, కానీ ఆ రక్తాన్ని ఏడు మార్లు ప్రోక్షించుతూ ఆ రక్తాన్ని కార్చాడు. Seven times. యేసయ్య తన స్వరక్తాన్ని ఏడు మార్లు ప్రోక్షించాడు. ఇందులో రెండు కార్యాలు. ఏడు మార్లు రక్తాన్ని ప్రోక్షించటానికి ఒకటి, ఏడు ఆశీర్వాదాలు. అందరు చేతులు పైకెత్తి యేసయ్యకి స్తోత్రం చెప్పండి. బాగా స్తోత్రాలు చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే ఏడు మార్లు రక్తం ప్రోక్షించుటలో ఏడు పాఠాలు నేర్పిస్తున్నాడు. Seven things we have to learn. ఏడు ఆశీర్వాదాలు ఒక పక్కన, ఏడు హెచ్చరికలు మరో ప్రక్కన. వాటిని మీ ఎదుట రెఫరెన్సులు ఇస్తాను. రాయగలిగిన వారు త్వరగా రాసుకోండి. ఈరోజు ఒక సుదీర్ఘమైన పాఠం అయితే రెఫరెన్స్లతో మీకు సరిపెడతాను. మీరు ఇంటికి వెళ్ళి ఒక్కొక్క రెఫరెన్స్ని జాగ్రత్తగా వాక్యంలో చదివి వాటిలోంచి ధ్యానించి అక్కడ దేవుడు ఇస్తున్న ఆ శ్రేష్టమైన మన్నాని మీరు భుజించి దేవుని చిత్తం పరిపూర్ణంగా నెరవేర్చాలని కోరుతున్నాను.
ఆమేన్. దేవుని వాక్యం ధ్యానించడం ద్వారా శ్రేష్టమైన ప్రకటన దేవుడిస్తాడు. ఆ ప్రకటన ద్వారా నీవింకా ఆత్మలో బలపడి ఆయన ఎదుటకు చేరే అవకాశం దేవుడిని కలగజేస్తాడు. Praise the Lord, hallelujah. చూడండి, బైబిల్లో చాలా ప్రాముఖ్యమైన విషయాలు రాయగలిగిన వారందరూ రాసుకోండి. మొదటిగా యేసుక్రీస్తు ఏడు మార్లు రక్తాన్ని ప్రోక్షించాడు. ఒకటి గెత్సేమని తోటలో. గెత్సేమని తోటలో నా ప్రభు చెమట రక్తం, చెమట రక్తం, రక్తము కారునంతగా గెత్సేమని తోటలో రక్తంతో తడిపాడు. అది మొదటి ప్రోక్షణ. రెండవసారి కొరడాలతో వీపునంతా దున్నారు. ఒక్కొక్క కొరడ ఏడేసి వారులు కలిగిన జడలు కలిగిన కొరడ, అంచున గట్టి ముక్క, ఇనుము గాజు, వాటితో కొడితే శరీరంలో అతుక్కుపోయి శరీరాన్ని చీల్చుకుంటూ బయటకు వస్తుంటుంది. అప్పుడు ఆ శరీరం నుంచి రక్తం ప్రోక్షణగా నా ప్రభు ప్రోక్షించడం మొదలుపెట్టాడు. దేవుని ప్రేమ ఎంత గొప్పదండి. ఒక్కసారి యేసయ్యకి రెండు చేతులెత్తి స్తోత్రాలు చెల్లిస్తామా? యేసయ్యా స్తోత్రం అనండి. ఆమేన్. ఒక్కొక్కసారి ఆయన రక్తం ప్రోక్షించడానికి ఉన్న కారణాలు కూడా మీకు తెలియజేస్తాను. రెండవసారి శరీరంలో ఉన్న రక్తం కొరడాలతో బెత్తములతో కొడుతున్నప్పుడు రక్తాన్ని ప్రోక్షించాడు. మూడవదిగా ముళ్ళ కిరీటం తల మీద పెట్టి దానిని అలాగు నొక్కి రెల్లుతో దాన్ని కొట్టి తలలో రెండు అంగుళాల విషపూరితమైన ముళ్ళు తలలో కణితుల్లో దిగిపోయేటట్లుగా నొక్కి కొట్టారు. తలలో ఉన్న రక్తం అలాగు చిమ్మి మూడవసారి రక్తాన్ని ప్రోక్షించాడు. That was the third time. నాలుగవసారిగా కుడి చేయి, ఐదవసారిగా ఎడమ చేతిలో ఉన్న రక్తం, ఆరవసారిగా కాళ్ళలో ఉన్న రక్తం, ఏడవసారిగా ప్రక్కలో ఉన్న రక్తం, చివరి రక్తం అంతయు నా ప్రభు కార్చాడు. చప్పట్లతో దేవుని ఘనపరుస్తారా? హల్లెలూయా.